నమస్తే, నేను సిరి. పుష్ప టూ ఎక్కడ చూసినా allu arjun గారి గురించి, sukumar గారి గురించి మాట్లాడుతున్న టైంలో ఇప్పుడు పుష్ప టూలో, అంటే గతంలో మనం పుష్పలో శ్రీవల్లి క్యారెక్టర్గా రష్మిక మందన్న ఎలా చేశారు ఏంటనేది, ఆ పుష్పలో తన ఇంపార్టెన్స్ ఎలా ఉందనేది మనం చూసాం. ఇప్పుడు అలానే పుష్ప టూలో తను ఇంపార్టెన్స్ ఎలా ఉంది, ఏంటి, ఎంతవరకు కనిపిస్తారు, అసలు ఏంటి, మనం ట్రైలర్ చూసాము. పుష్పరాజు చెప్తాడు పెళ్ళని చెప్తే ఎలా ఉంటుందో, వింటే ఎలా ఉంటుందో అనేది. సో తను ఒక కీ రోల్ ఏమైనా ప్లే చేస్తున్నారా ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, పుష్ప టూ ఎక్కడ చూసినా అదే allu arjun గారి గురించి, sukumar గురించి మాట్లాడుతున్న దీంట్లోనే రష్మిక మందన్న గురించి కూడా మాట్లాడుతున్నారు. పుష్పలో ఎలా ఉంది తన క్యారెక్టర్, అండ్ ఇప్పుడు యాజ్ ఎ వైఫ్గా, అక్కడ గర్ల్ ఫ్రెండ్గా, లవర్గా ఉంది, అండ్ ఇక్కడ చూస్తే వైఫ్గా తన క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సార్ మీరు?
శ్రీవల్లి, సో ఆమె పేరు మీద ఒక పాట ఉంది పుష్ప వన్లో. పుష్ప కరెక్ట్ పేరు అంటే శ్రీవల్లి. వాళ్ళిద్దరి మధ్య ఆ కెమిస్ట్రీ ఏదైతే ఉందో అది చాలా బాగా అట్రాక్ట్ చేసింది జనాన్ని. అందరూ కూడా ఇద్దరు ఆ రెండు క్యారెక్టర్ల ప్రేమలో పడిపోయారు. సినిమాలో మనం చూసినప్పుడు ఎక్కువగా వన్ సైడెడ్ లవ్గా అనిపిస్తూ ఉంటుంది. ఒక క్లైమాక్స్, ప్రీ క్లైమాక్స్ ముందు మాత్రమే శ్రీవల్లి అతన్ని ఇష్టపడటం మొదలవుతుంది. అంత ముందు దాకా అతను దూరంగా అతను ఏదో చీత్కరిస్తున్నట్లుగా, అట్లా నువ్వు నాకు వద్దు అన్న టైపులో కనిపిస్తుంది ఆమె. ఎంతసేపు పుష్పరాజే ఆమె వెంటబడుతున్నట్టు, సో దానికోసం తన ఫ్రెండ్ కేశవ్ని మధ్యవర్తిగా పెట్టుకున్నట్టు మనం చూసాం. సో ఏదేమైనా వాళ్ళిద్దరి మధ్య ఆ కథ ఏదైతే ఉందో అది చివరికి వచ్చేటప్పటికి పెళ్లి దాకా వచ్చింది. ఆ పెళ్లి దా వాళ్ళిద్దరి యొక్క అనుబంధం ఆ కరెక్ట్గా అప్పుడే మొదలైందని చెప్పాలి భార్యాభర్తలుగా. సో తర్వాత ఎలా ఉంటుంది వాళ్ళ ప్రయాణం, వాళ్ళ ఇద్దరి యొక్క ఆ అనుబంధం కానీ ఆ దాంపత్య జీవితం కానీ సజావుగా సాగిందా, సో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఏ ఏ శక్తులు ప్రయత్నం చేశాయి. ఎందుకంటే పుష్పరాజు ఒక స్మగ్లర్, అది ఆమెకు తెలుసు. మరి ఒక స్మగ్లర్ని పెళ్లి చేసుకుంటే కంటి మీద కునుకు ఉండదు, అతనికి ఉండదు, అతనితో అతనితో ఎవరైతే అనుబంధంగా ఉంటారో ఆత్మీయంగా ఉంటారో వాళ్ళకు కూడా నిద్ర ఉండదు. శ్రీవల్లి, సో ఆమె ఎప్పుడు తన పుష్పకి ఏమవుతుంది, ఏ పక్క నుంచి ఎవరు వచ్చి దాడి చేస్తారు అంటే ఆమె ప్రతిరోజు కూడా టెన్షన్తో బతికే బ్రతుకు ఆమెది. కానీ పెళ్ళైన తర్వాత దగ్గర నుంచి విపరీతంగా భర్తని ప్రేమిస్తుంది, పుష్పరాజుని ప్రేమిస్తుంది అని చెప్పి మనకి ఆ ట్రైలర్లో sukumar చూపించాడు. పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండు అని ఆమె చెప్పటం, ఆమె నోటి వెంట చెప్పటం. అట్లాగే శ్రీవల్లి అంటే పుష్పరాజుకి ఎంత అనురాగమో ఎంత ప్రేమో తన మాటల్లో చెప్పాడు. శ్రీవల్లి నా నా పెళ్ళాం అని ఆమెతోనే ఆడిని తర్వాత రావు రమేష్ క్యారెక్టర్తో చెప్తాడు. పెళ్ళాం మాట మొగుడింటే ఎట్టా ఉంటుందో ప్రపంచానికి చూపిస్తా అని చెప్పేసి అతను అనే ఆ డైలాగ్ ఏదైతే ఉందో అక్కడే పుష్పరాజుకి శ్రీవల్లి అంటే ఎంత ప్రేమో, అది ఎంతగా ఆమెను ప్రేమించాడు అనేది అక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మరి అక్కడ ఎందుకు ఆ డైలాగ్ వాడాడు? ఈ ప్రపంచానికే చూపిస్తున్నాడు. మొగుడి అంటే పెళ్ళాం మాట మొగుడు వింటే ఎట్టా ఉంటుందో. ఆ పెళ్ళాం ఏం చెప్పింది ఆ మొగుడికి అంటే, శ్రీవల్లి అనే పెళ్ళాం పుష్ప పుష్పరాజు అనే మొగుడికి ఏం చెప్పింది, ఆమె మాట ఏమి అన్నాడు, అది ప్రపంచానికి చూపిస్తానంటున్నాడు కదా, ఎట్టా ఉంటుందో చూపిస్తానంటున్నాడు. అంటే అది చాలా అక్కడే కథకి చాలా కీలకమైనటువంటి పాయింట్ ఆ డైలాగులో ఉంది అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంది. సో ఏదో ఒక బలమైనటువంటి కారణం ఉండబట్టే ఆ మాట, ఆ డైలాగ్ పుష్పరాజ్ చెప్పాడు. సో అది ఎలా ఉంటుంది ఏంటి, ఇది చాలా క్యూరియస్గా ఉంది, క్యూరియాసిటీతో క్యూరియాసిటీని కలిగిస్తూ ఉంది ఆ డైలాగ్ అనేది. సో చివరికి ఏమవుతుందంటే తను రప్ప రప్ప అని ఒక చాలా క్రూరంగా కూడా కనిపించాడు ఒక సీన్లో. అంటే అతను ఒక పగా ప్రతీకారాలతోటి రగిలిపోతున్న వాళ్ళలాగా, ముఖమంతా ఎరుపెక్కిపోయి ఉంది, రక్తంతో కనిపిస్తున్నాడు. దానికి శ్రీవల్లికి ఏమైనా సంబంధం ఉందా? శ్రీవల్లి క్యారెక్టరు ఈ రెండో భాగంలో ఏమవుతుంది? మొదటి భాగంలో పుష్పరాజుని తన భర్తను చేసుకుంది. మరి పుష్ప టూలో ఆమె క్యారెక్టరు చివరికి ఏమవుతుంది? కొంతమంది రకరకాల ప్రెడిక్షన్స్ చేస్తున్నారు, శ్రీవల్లికి ఏదో అయిపోతుంది అని. అందుగురించే ఆమెకి హాని జరగటం వల్లే ఇతను ఫైర్ అయిపోయాడు, విధ్వంసం సృష్టించాడు. ఎందుకంటే ఈ సినిమాలో విలన్ల సంఖ్య కూడా బాగా పెరిగిపోయింది. కొత్త కొత్త వాళ్ళు చాలామంది వచ్చారు. అందులో ఒక అరగుండుతో ఒక అతను కనిపిస్తున్నాడు, మనం చూసాం, తారక్ పొన్నప్ప. సో మనకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా అతను చెప్పాడు, ఒక అత్యంత కీలకమైనటువంటి ఫైట్ తనకి పుష్పరాజ్కి మధ్య ఉంటుంది, తను చేసిన పాత్రకి అని. సో అందులో ఒక జాతర యాక్షన్ ఎపిసోడ్ కూడా ఉంటుంది అని మనకు తెలుస్తోంది. సో వీళ్ళ వల్ల ఈ కొత్తగా వచ్చిన వాళ్ళ లేకపోతే పాత వాళ్ళ, already Bhanwar Singh Shekhawat police officer, ఇతని మీద పుష్పరాజు మీద తనకి, ఎందుకంటే అతని వల్ల పుష్పరాజు వల్ల అతను చాలా అవమానానికి గురయ్యాడు. సో గుండు కొట్టించుకున్నాడు, దానికి ప్రతీకారంతో రగిలిపోతూ ఉన్నాడు అతను. ఏం చేశాడు? శ్రీవల్లికి అతని వల్ల ఏమైనా హాని జరిగిందా? శ్రీవల్లిని ఎవరన్నా కిడ్నాప్ చేశారా? లేదా అంతకు మించినటువంటి ఇంకేదైనా ప్రమాదానికి ఆమె లోనయ్యిందా? సో ఇవ ఇవి కూడా కొన్ని సందేహాలు మనకి రేకెత్తుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా అంటే అతను ఏదైతే ఆ క్యారెక్టర్కి రావు రమేష్ చేసిన క్యారెక్టర్ చెప్పాడో అది బహుశా ఈ మొత్తం పుష్ప టూ సినిమా మొత్తానికి ఒక కీలకంగా మారి అందరినీ కూడా ఎవరైతే విలన్లో అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చుట్టేసిందా ఇతను ఆమె ఆమెకిచ్చిన మాట, ఆమెను అంతగా ప్రేమించి ఏం చూపించాడు ప్రపంచానికి అంటే చివరగా అతను చేసే పని ఏంటి? ఎందుకంటే పుష్ప త్రీ కూడా ఉంటుందని మన అందరికీ తెలుసు. ఆల్రెడీ ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ప్రకటనలు కూడా వచ్చాయి, మాటలు కూడా వచ్చాయి. దర్శకుడి నుంచి దర్శకుడు చెప్పారు, హీరో చెప్పాడు. సో మరి ఆ పుష్ప త్రీకి కావాల్సినటువంటి లీడు ఈ క్లైమాక్స్లో ఉండాలి. ఆ క్లైమాక్స్లో శ్రీవల్లి ఉంటుందా ఉండదా? సో ఈ ప్రశ్నలు అయితే ఉన్నాయి. కానీ ఏదేమైనప్పటికీ కూడా శ్రీవల్లి పుష్ప మధ్య ఉన్నటువంటి ఆ బంధం ఏదైతే ఉందో ప్రేమ బంధం నుంచి దాంపత్య బంధంగా మారింది. సో అక్కడి నుంచి అతను అది వరకు ఒక ప్రియురాలుగా తను పెళ్లి చేసుకోకముందు శ్రీవల్లిని ఎంతగా ప్రేమించాడో అంతకు అనేక రెట్లు ఆమె తన జీవితంలోకి వచ్చిన తర్వాత అధికారికంగా మరిన్ని రెట్లు ఆమెను ప్రేమించాడు అనేది మాత్రం చాలా స్పష్టం ఈ కథలో పుష్ప టూలో. సో ఆమె కోసం పుష్పరాజు అంటే అది వరకు ఒక మామూలు దినసరి కూలి, డైలీ వేజ్, అందులో అక్కడి నుంచి ఒక ఎర్రచందనం స్మగ్లర్గా మారటాన్ని మనం చూసాం. ఇప్పుడు ఆ ఎర్రచందనం సామ్రాజ్యాన్ని అతను ఎలా ఏలుతాడో చూడబోతూ ఉన్నాం. అందులో శ్రీవల్లి క్యారెక్టర్కి సంబంధించి శ్రీవల్లి అత్యంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. అంటే తను ఏదైతే తన యాక్షన్ కానీ రియాక్షన్ కానివ్వండి పుష్పరాజ్ది, సో వాటన్నిటినీ కూడా కంట్రోల్ పెట్టేవాళ్ళు ఎవరు, దాన్ని బ్యాలెన్స్ చేసేవాళ్ళు ఎవరు అంటే ఒక్క శ్రీవల్లి మాత్రమే. సో మరి ఏమాత్రం అతనిలో ఉన్నటువంటి విపరీతమైనటువంటి కోపావేశాన్ని ఆమె ఏమాత్రం అదుపు చేసింది. సో అతను అదుపు అదుపు తప్పేంతగా అతను కోపావేశం ప్రదర్శిస్తున్నాడంటే ఏం జరిగి ఉంటుంది? ఎందుకంటే అతను రప్ప రప్ప అని ఆ డైలాగ్ చెప్పేటప్పుడు కనిపించినటువంటి అతని కళ్ళల్లో కనిపిస్తున్నటువంటి కసి, అతని ముఖం చూస్తూ ఉంటే నిజంగా ఒక బీభత్సం కనిపిస్తూ ఉంది. సో దాని ముందు ఖచ్చితంగా అలా అతను అలా అయ్యాడంటే ఏదో జరిగింది, అది శ్రీవల్లికే జరిగిందా అనే సందేహం అయితే కలుగుతుంది. సో వీటన్నిటికీ ఆన్సర్ మనకి రేపు డిసెంబర్ ఐదున మనకి తెలిసిపోతుంది. సో మొత్తానికి శ్రీవల్లి పుష్పని నడిపి ఈ సినిమాలో పుష్పను నడిపించేది శ్రీవల్లి అనేది మాత్రం ఖాయం.
Right right thank you so much sir.
Thank you.